ఢిల్లీలో ఒక హోటల్లో స్టే చేసాము సాయంత్రం వరకు. ఇక్కడ స్ట్రీట్స్లో మొత్తం అంతా చాలా షాపింగ్ ఉందన్నమాట. జర్కిన్స్ కానీ అవన్నీ కానీ ఇక్కడ చాలా అమ్ముతున్నారు. యాక్చువల్లీ ఇప్పటికే ఇంకా చలి స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే టైం ఐదు అవుతుంది. ఇప్పుడు బయటికి వెళ్తున్నాం india gate చూడడానికి. సో delhi railway station దిగిన తర్వాత platform number one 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 బయటకు వచ్చేసాము మెయిన్ ఎంట్రన్స్కి. ఎంట్రన్స్ పక్కన ఒక హోటల్లో స్టే చేసాం అనమాట. సో హోటల్లో ఫ్రెష్ అప్ అయ్యి, యాక్చువల్లీ ట్రైనే వన్ అవర్ లేట్ అయింది. యాక్చువల్లీ ట్రైనే వన్ అవర్ లేట్ అయింది. మేము రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి బయటకు వచ్చేసరికి మేము ఆరు మంది కదా, ఆరు మందికి రూమ్ అయితే ఒక ట్వెల్వ్ హండ్రెడ్ అలా చార్జ్ చేశారు. సో మేము ఎలా ఈవినింగ్ వెళ్ళిపోతాం ఇక్కడ నుంచి, మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్కి మళ్ళీ చెక్అవుట్ అవుతాం కాబట్టి సో అవర్స్ బేస్ మీద మేమైతే రూమ్ తీసుకున్నాం అనమాట. ఇప్పుడైతే టైం ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది. మేము india gate అయితే చూడడానికి వెళ్తున్నాం. నేను, ప్రతాప్ బ్రో అండ్ అలానే మన రూపేష్. సో అక్కడికి వెళ్ళి నేను కూడా ఫస్ట్ టైం ఢిల్లీకి రావడం. india gate మెయిన్ కదా, ఢిల్లీ వచ్చిన కంపల్సరీ india gate ఒక ఫోటో పెట్టామంటే మనం ఢిల్లీకి వచ్చినట్టే. సో అదనమాట. ఢిల్లీ గేట్ చాలా ఎక్సైటెడ్గా ఉన్నా ఢిల్లీ గేట్ చూడడానికి. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. ముఖ్యమైన విషయం, ఇక్కడికి వచ్చిన తర్వాత సో ఆటోస్ మాట్లాడుకునేటప్పుడు సరిగ్గా మాట్లాడుకోండి, ఎందుకంటే చాలా ఎక్కువ చెప్తారు. మాకైతే రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఇండియా గేట్కి ముగ్గురికి కలిపి నూట ఇరవై రూపాయలు అయితే మేము మాట్లాడుకుని వెళ్ళాం. వాళ్ళు రెండు వందలు చెప్తారు, మూడు వందలు చెప్తారు, ఇంకా రౌండ్ ట్రిప్ వేరే వేరే చెప్తారు. అవన్నీ ఏం నమ్మొద్దు, వాళ్ళ బుట్టలో పడొద్దు. సో మైండ్లో పెట్టుకోండి, ఇక్కడ నుంచి నూట ఇరవై మ్యాక్సిమం ఇంకా అడిగితే నూట యాభై రూపాయలు అనుకోండి అంతే. ఆటోకి ముగ్గురిని ఎక్కించుకుంటారు. మీరు నలుగురు ఎక్కించుకోవాలంటే ఇంకా ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. కానీ కొంతమంది ఎక్కించుకుంటారు, కొంతమంది ఎక్కించుకోరు. కానీ ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా మోసాలు జరుగుతూ ఉంటాయి. ఇంకొక విషయం, మీ బిలాంగింగ్స్ ఏమైతే ఉన్నాయో మీతో పాటు ఏమైతే తెచ్చుకుంటారో అది చాలా జాగ్రత్తగా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. మీ జేబులో పర్సులు ఉన్నాయో లేవో, ఎవడైనా కొట్టేసాడో మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి. క్రౌడ్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా ఆ క్రౌడ్లో ఏం జరుగుతుందో తెలీదు. సో క్రౌడ్కి కొంచెం దూరంగా ఉండండి. ఉన్నప్పుడు క్రౌడ్లో ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరీ ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే చిన్న పిల్లలు కాడి నుంచి చాలా చిన్న పిల్లలు అనమాట, పెన్లు అమ్ముకోవడం, అలా అమ్ముకోవడం, వాళ్ళ చూస్తే పాపం అనిపిస్తుంది, అలానే జాలని కూడా అనిపిస్తుంది. సో వాళ్ళైతే మనం పట్టుకుని అయితే వదలరు అనమాట డబ్బులు ఇచ్చే వరకు. సో అలా కూడా ఉంది, కొంచెం చూసుకోండి
జాగ్రత్తగా ఉండండి, ఎంటర్టైన్ చేయకండి.
అంతే. చాలా చిన్నపిల్లలు ఉన్నారు పాపం, వాళ్ళు చూస్తే జాలి అనిపిస్తుంది అనమాట. అలానే ఎంతో క్యూట్గా ఉన్నారు, వాళ్ళు చాలా ముద్దు ముద్దుగా ఉన్నారు.
ఇప్పుడు చెప్పు. ఢిల్లీలో అయితే చాలా హెవీ ట్రాఫిక్ ఉంది, అందుకే ఇక్కడ ఎక్కువ కాలుష్యం కూడా ఎక్కువ ఉందన్నమాట. కాలుష్యం అంటే ఓన్లీ వెహికల్స్ నుంచి వరకే కాదు, నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ రోడ్స్ పైన కూడా ఎక్కడ పడితే అక్కడ స్మోకింగ్ కానీ అంతా చేస్తూ ఉన్నారు. అండ్ అలానే ఫ్యాక్టరీస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇండస్ట్రియల్ ఏరియాస్ కూడా చాలా ఎక్కువ కాబట్టి పొల్యూషన్ ఎక్కువైపోయింది. నేను మరీ ముఖ్యంగా చెప్తున్నాను, పొల్యూషన్ ఫ్యాక్టరీస్ వల్లే కాదు, నేను బాగా మెయిన్గా అబ్జర్వ్ చేసింది ఏంటంటే రైల్వే స్టేషన్ పక్కనే ఉన్నా సరే అక్కడ స్మోకింగ్ అనేది చేస్తున్నారు. సో అది నాకు చాలా వింతగా కొత్తగా అనిపించింది. ఎందుకంటే అదే స్మోకింగ్ ఏ బెంగళూరులోనో చేస్తే తీసుకెళ్ళి జైల్లో పడేస్తారు. పబ్లిక్ ప్లేసెస్లో ఇక్కడ అలా ఏం లేదు, అంతా గుట్కా బ్యాచ్ ఎక్కువ ఉంది, ఎక్కడ పడితే అక్కడ స్మోకింగ్ అనేది లీగల్గా చేస్తున్నారన్నమాట. సో మనమైతే ఫైనల్ india gate దగ్గరికి వచ్చేసాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి india gate. అండ్ ఇక్కడ ఫుల్ సెక్యూరిటీ, పోలీసులు గన్నులతో పట్టుకుని నుంచున్నారు, వాళ్ళని చూస్తేనే భయమేస్తుంది. చూడండి అదే రాజ్భవన్. రాజ్భవన్ ఎదురుగా ఉన్న ఎదురుగానే ఇది ఉంటుంది అనమాట india gate. ఇక్కడైతే ఫోటోలు తీస్తారు వాళ్ళే వాళ్ళ డిఎస్ఎల్ఆర్లో. అయితే ఫోటోకి ఇరవై రూపాయలు అనమాట, వంద రూపాయలకి ఐదు ఫోటోలు అంటారు. సో మనం డిఫరెంట్ డిఫరెంట్ పోజ్ పెట్టించి ఫోటోలు అయితే క్లిక్ చే చేస్తారనమాట, ఫొటోస్ అయితే తీస్తారు. అంత అయిపోయిన తర్వాత మనం చూపిస్తారు ఆ ఫొటోస్ అనేవి. అయితే మనకేంటంటే మనం కాబట్టి అన్ని ఫోటోలు వచ్చేస్తాయి మనకి. అలాగా దగ్గర దగ్గర ముప్పై ఫోటోలు పైన తీపించుకున్నాను నేనైతే. జస్ట్ ఫైవ్ ఫొటోస్ అనుకున్నాం, అలాంటి ముప్పై ఫోటోలు అయినాయి. రూపేష్ కూడా అలాగే అయినాయి, అండ్ ప్రతాప్ రావు కూడా ఎక్కువే అయినాయి అనమాట. ప్రతి ఫొటోస్కి మాకు ఇక్కడ అంటే వాళ్ళ కెమెరాల్లో తీస్తారు కదా, సో దానికి ముగ్గురు మీద పద్నాలుగు వందలు అయింది. దాంట్లో ఆరు వందల పైన నాదే అయింది. ఎప్పుడో కానీ ఫొటోస్ దిగను. సో అదనమాట. ఆ ఫొటోస్ ఇక్కడ వేస్తాను చూడండి. అండ్ చూడండి india gate దగ్గరికి వచ్చాము. అండర్ పాస్ అనమాట. మనం మెయిన్ రోడ్డు మీద కాకుండా కింద నుంచి వెళ్ళొచ్చు. బొమ్మలు అయితే అక్కడెక్కడో దింపాడు. ఇప్పుడు మనం india gate దగ్గర గంట వెళ్తున్నాం. మనకి అండర్ పాసింగ్లో the making of a new capital అనమాట. అంటే వీళ్ళందరూ కూడా దాంట్లో పాల్గొన్న వాళ్ళు. సో ఇలాంటివి ఇక్కడ చాలా ఉంటాయి మన చరిత్ర గురించి, ఇటువైపు కానీ అటువైపు కానీ. ఇది అండర్ గ్రౌండ్ పాసింగ్ అనమాట. సో రోడ్ అవతల వైపుకే వెళ్తాం. సో మనకి ఇండిపెండెన్స్, బిఫోర్ ఇండిపెండెన్స్ అన్ని ఫొటోస్ ఇక్కడ ఉన్నాయి. సో వాల్ పోస్టర్స్ అనమాట మొత్తం.
యాక్చువల్ ఏంటంటే మాకు అంత ఇంకా టైం లేదు. టైం ఆల్రెడీ ఇక్కడే సిక్స్ అయిపోయింది. మేము సరోజిని మార్కెట్కి వెళ్ళి కొంచెం షాపింగ్ చేద్దాం అనుకున్నాం, కానీ చూడాలి లోకల్లో లేకపోతే ఎక్కడ దొరికితే అక్కడ తీసుకోవాలి. మళ్ళీ మాకు నైన్కి ట్రైన్ ఉంది, ఎయిట్కి మేము మళ్ళీ వేరే రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. అంత టైం లేదు, చూద్దాం. చూడండి భలే ఉంది, చాలా దగ్గరికి వచ్చాము మనమైతే. చూడండి లైట్స్ అయితే వేశారు india gate దగ్గర. కరెక్ట్ ఇప్పుడు టైం అయితే సిక్స్ ఫిఫ్టీన్ అయింది. బ్యూటిఫుల్, అసలు చాలా అందంగా కనబడుతుంది. అక్కడ దానికి ముందు చూడండి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారిది విగ్రహం అయితే ఉంది, స్టాచ్యూ అయితే ఉంది. చూడండి మొత్తం ఇప్పుడైతే లైట్స్ అయితే వేశారు. లైట్ల కాంతి వెలుగులో అదిరిపోయింది అని india gate. సో ఇప్పుడు ఇంకెక్కడి నుంచి అయితే మేము బయలుదేరుతాము సరోజిని మార్కెట్కి వెళ్ళి కొంచెం షాపింగ్ చేసుకుని. యాక్చువల్ మా ట్రైన్ డిలే అయిపోతుంది, డిలే అయిందనమాట. ఇప్పుడు ఆ ట్రైన్ ఎక్కితే కనుక మేము మార్నింగ్ టాయ్ ట్రైన్కి రీచ్ అవ్వలేము. సో అందుకే బస్కి అయితే వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకుంటున్నాము. సో అది చూడండి ఫౌంటైన్, అది కూడా మన ఇండియన్ ఫ్లాగ్ కలర్లో ఉంది. అండ్ అలా india gate పైన కూడా సేమ్ అట్లా ఇండియన్ ఫ్లాగ్ అనమాట. సో భలే ఉంది ఇక్కడైతే. సో మ్యాటర్ ఏంటంటే మేము వెళ్ళాల్సిన ట్రైన్ ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ అవర్స్ లేట్ వస్తుంది. మేము కనుక ఆ ట్రైన్కి వెళ్తే మార్నింగ్ మేము కల్కా నుండి షిమ్లాకి వెళ్ళే టాయ్ ట్రైన్ అయితే అందుకోలేము. అందుకే ఏం చేస్తామంటే ఇంకా ఆ ట్రైన్ క్యాన్సిల్ చేసుకుని బస్సులో అయితే వెళ్ళాల్సి వస్తుంది ఇప్పుడు. సో ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుంచి టెన్ ఓ క్లాక్కి కల్కాకి బస్సు ఉందంట. సో దాంట్లో వెళ్ళాలి. ఈ లోగా మేము ఇంకొక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. సో అక్కడ అంటే సరోజిని మార్కెట్కి వెళ్ళి షాపింగ్ చేద్దాం అనుకున్నాం, కానీ మాకు ఇండియా గేట్కి వచ్చేసరికి ట్రాఫిక్కి కొంచెం లేట్ అయిపోయింది. సో అక్కడికి వెళ్ళట్లేదు. ఏదో సిపి సమ్ ఏదో అండర్ గ్రౌండ్లో ఒక షాపింగ్ అయితే ఉంటుందంట అండర్ గ్రౌండ్లో ఎక్కడో. సో అక్కడైతే షాపింగ్ చేసుకుని ఇంకా రూమ్కి వెళ్ళిపోయి ఇంకా చెక్అవుట్ చేసి మేమైతే ఇంకా టెన్ ఓ క్లాక్ అలాగా ఇక్కడ ఒక సర్కిల్ ఉంటుందంట. సర్కిల్ దగ్గరికి వెళ్ళిపోతే మనకి కల్కా బస్సెస్ వస్తాయంట. కాశ్మీర్ సర్కిల్ కాశ్మీర్ సర్కిల్ అంట. సో అక్కడ నుంచి కల్కాకి బస్సులు ఉంటాయంట. మేమైతే కల్కాకి ఇంక బయలుదేరాలి అక్కడ నుంచి. మిగిలిన అప్డేట్ ఇంక తర్వాత ఇస్తాను. మనమైతే ఇప్పుడు పాలికా బజార్ దగ్గరికి అయితే వచ్చాము. సో నాకు ఈ రోడ్ అయితే అసలు ఏదో వేరే కంట్రీలో ఉన్నామనిపించింది. భలే ఉంది ఈ రోడ్ అయితే, చాలా బాగుంది ఈ రోడ్. ఏదో మన ఫారిన్ కంట్రీలో ఉన్నట్టు అనిపించింది నాకైతే. పాలికా బజార్ అంటే ఇప్పుడు దాంట్లో షాపింగ్ చేయడానికి అయితే వెళ్తున్నాము. పాలికా బజార్ అంటే మొత్తం మనకి కింద కింద మనకి ఏం కావాలన్నా దొరుకుతాయి ఇక్కడ. చూడండి చాలా ఉన్నాయి ఇక్కడ మొత్తం. ఆ అబ్బాయి నాకు హాయ్ చెప్తున్నాడేమో అనుకున్నాను, యాక్చువల్లీ వీడియో తీయొద్దని చెప్తున్నాడు. అక్కడ అలౌ లేదంట వీడియో తీయడానికి. చూడండి ఇది మాల్ అంట, భలే ఉంది.
ఏ రౌండ్ అంట, రౌండ్ అంట.
మ్యూజియం ఆఫ్ సొల్యూషన్స్, ఇది ఒక మాల్. అసలు భలే ఉంది ఢిల్లీ అయితే సీరియస్గా. ఇదేదో మనకి వేరే కంట్రీలో ఉన్నట్టే ఉంది. బిల్డింగ్స్ కానీ ఇవి కానీ చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. కానీ కాలుష్యమే చండాలంగా ఉంది. సో ఇక్కడ రూమ్ తీసుకున్నామని చెప్పాం కదా, రైల్వే స్టేషన్ పక్కనే అనమాట. ఇది ఒక హోటల్. సో యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే చికెన్ బిర్యానీ చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, బాగుంది. అంట హోటల్ విజయవాడ అని ఉంది ఇక్కడ, యాక్చువల్లీ బాగుంది. పెడితే ఏదో విచిత్రంగా ఉంది నాకైతే, ఎక్కువ పెట్టను ఎలాంటిది. సో ఇక్కడ తప్పట్లేదు అనమాట, కంపల్సరీ ఉండాల్సిందే ఇవి. చూడండి అందరూ పెట్టుకున్నారు, గోపి కానీ రూపేష్ కానీ అందరూ పెట్టుకున్నారు మంకీ క్యాప్స్. సో అదనమాట. ఇంకప్పటి నుంచి బస్ స్టాండ్కి వెళ్ళాలి. ఇక్కడ నుంచి టైం ఆల్మోస్ట్ నైన్ అయిపోయింది. బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడి నుంచి మా కల్కాకి బస్సు ఎక్కాలి. ఇప్పుడైతే హోటల్ ఖాళీ చేసి మేము బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాము. బస్ స్టాండ్కి వెళ్ళి బస్సు అయితే ఎక్కాలి కల్కాకి. సో అదనమాట. సో యాక్చువల్లీ మేమైతే ట్రైన్ లేట్ వస్తుందని క్యాన్సిల్ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే కాశ్మీరీ గేట్ అని చెప్పేసి ఇక్కడ ఒక బస్ స్టాండ్ అనమాట. చూడండి ఎగ్జాక్ట్గా ఇది welcome to Maharana Pratap I S B T Kashmiri gate అనమాట. సో ఈ బస్ స్టాండ్ ఒక పేరు ఇది. ఇక్కడికైతే వచ్చి ఇక్కడ నుంచి కల్కాకి మేమైతే బస్సులో వెళ్తున్నాము. అసలు ఆ బస్ స్టాండ్ మాత్రం ఒక రేంజ్లో ఉంది, ఏదో ఎయిర్పోర్ట్ ఉన్నట్టు అనిపించింది మాకైతే. చూడండి బస్ స్టాండ్ అయితే చాలా బాగుంది, అసలు ఒక రేంజ్లో ఉంది ఇది మాత్రం. బస్ స్టాండ్ లోపల అసలు ఇది ఒక రేంజ్లో ఉందండి బస్ స్టాండ్ మాత్రం. నాకేదో ఎయిర్పోర్ట్లో అనిపిస్తుంది, బస్ స్టాండ్లా కనిపించట్లా. అసలు భలే ఉంది లోపల మాత్రం. ఇక్కడ సపరేట్ అనమాట, కల్కాకి వెళ్ళేది మనం ఇక్కడ టికెట్స్ అయితే తీసుకోవాలంట. కౌంటర్ నెంబర్ నైన్ అనమాట కల్కాకి వెళ్ళే బస్సెస్. ట్రైన్ టైమింగ్స్ అలాగా వేసినట్టు ఇక్కడ బస్ టైమింగ్స్ అవన్నీ కూడా వేస్తున్నారు అనమాట. ఎక్కడెక్కడికి వెళ్తాయి అన్నీ కూడా మొత్తం బోర్డులో. ఇప్పుడు మనమైతే కిందకు వెళ్తున్నాము. Plat platform number seventeen eighteen nineteen అంట ఆర్డినరీ బస్సెస్. సో అక్కడికైతే వెళ్తున్నాం. ఈ బస్ స్టాండ్ మాత్రం హైలైట్ ఉంది, నాకు బాగా నచ్చింది. ఇదంతా కింద మన పైనుంచి కిందకు వచ్చాము. బస్ స్టాండ్ మనది seventeen eighteen nineteen twenty. So ఇవన్నీ కల్కాకి వెళ్ళే బస్సెస్ అనమాట. ఉన్నాయి బస్సెస్, చూసు చూడాలి సీట్స్ ఉన్నాయా లేవో. ఒక ఆర్డినరీ బస్సు అయితే ఎక్కేసాము. చూడడానికి లోపల సీట్ మాకు కర్ణాటక సీట్స్ లానే ఉన్నాయి కానీ మా ఇంకా పెద్దవి అనమాట.
చూడండి, Maharana Pratap inter state bus terminal, Kashmir gate Delhi, Kashmir gate Delhi bus stand అనమాట ఇది.
తీసుకోలే ఇంకా తీసుకోలేదుగా, తెలీదు, తీసుకోలే.
చూడండి, టికెట్ అయితే మొత్తం ఆరు మందికి రెండు వేల ఎనభై రెండు రూపాయలు అయితే తీసుకున్నారు. కల్కాకి మార్నింగ్ ఫోర్ కల్లా రీచ్ అవుద్దంట. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ లెవెన్ అవుతుంది, పావుతక్కువ పదకొండు అవుతుంది. మార్నింగ్ ఫోర్ కల్లా రీచ్ అవుద్దంట. మాకేమో సిక్స్కి ట్రైన్ ఉంది. సో అది అసలు మంచుకి రోడ్ అయితే అసలు కనబడట్లేదు, ఫుల్ మంచు ఉంది. అసలు బయట అయితే మొత్తం ఫాగ్, అసలు ఏమి కనబడట్లేదు రోడ్డు. చూడండి, మొత్తం గ్లాసులు అన్నీ కూడా తడి తడిగా అయిపోయినాయి. అయినా సరే వాళ్ళు సిగ్నల్స్ వేసుకుంటూ వేసుకుంటూ డ్రైవ్ చేస్తున్నారనమాట. అసలు మొత్తం ఫుల్ మంచు. ఇక ఒక టూ త్రీ అవర్స్లో మేము కల్కాకి అయితే చేరుకుంటాము. బస్సు అయితే టైం ఇప్పుడు వన్ ఓ క్లాక్ అయింది, వన్ ఫిఫ్టీన్ అలా అయింది. మధ్యలో ఒక డాబా దగ్గర ఆఫ్ చేశారు. అసలు అసలు చూడండి క్లైమేట్ చూడండి, మొత్తం ఫుల్ ఫాగ్. హైవే మీద కూడా అసలు ఏం కనబడట్లేదు దారి. వాళ్ళు లైట్స్ సిగ్నల్స్ వేసుకుంటా నిదానంగా పోనిస్తున్నాడు. ఓ my God, చాలా చలి ఉంది అసలు.
Head, then make a U-turn.
చూడండి, మొత్తం వెహికల్స్ అన్నీ కూడా పార్కింగ్ లైట్స్ వేసుకునే వెళ్తున్నారు, ఎందుకంటే ఫాగ్ కనబడదు కదా. కార్స్ కానీ లారీస్ కానీ అన్నీ పార్కింగ్ లైట్స్ వేసుకుని వెళ్తున్నారు చూడండి. అసలు విండోస్ కూడా మొత్తం పట్టేస్తుంది ఫాగ్. చూడండి, ప్రతి కారు బస్సు అన్నీ కూడా ఇంకా అలాంటి పార్కింగ్ లైట్స్ వేసుకుని వెళ్తున్నాయి, ఎందుకంటే నైట్ అసలు ఫాగ్లో కనబడవు అనమాట. చూస్తున్నారు కదా, అన్నీ మొత్తం అన్నీ పార్కింగ్ లైట్స్ అనమాట, అలా వేసుకునే వెళ్తున్నాయి. ఓ my God. జల కల్కా రైల్వే స్టేషన్ దగ్గర అయితే బస్ దిగాము. పక్కనే టీ ఉంది, టీ తాగేసి ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళాలి. గోపి అయితే అసలు తట్టుకోలేకపోతున్నారు చలికి, పాపం చాలా చలి ఉంది. ఇక్కడ నుంచి సిక్స్కి ఏమో మా ట్రైన్ ఉంది, లోపలికి వెళ్ళిపోతాము. ఫోర్ థర్టీకి అలా దింపింది బస్సు అయితే.